మీ పార్టీ శాసనసభ్యుల నాయకత్వంలో 8 హత్యలు, 79 దాడులు, బడుగు బలహీన వర్గాలు మైనార్టీల మీద దాదాపు 51 దాడులు జరిగిన విషయం జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి రాలేదా? లేదా ఆనాటి ఇంటెలిజెన్స్ మరి వారి దృష్టికి తీసుకురాలేదా? లేకపోతే ఈ సంఘటనలన్నింటినీ కూడా, హత్యలు, దాడులు, మానభంగాలు వీటన్నిటినీ కూడా చాలా సిల్లీ ఇష్యూస్గా తీసేసుకున్నారా? ఒకసారి గుర్తు చేసుకోవాలని చెప్పేసి మనం చేస్తాను నేను. ఇటు మరి ఈరోజు శాంతి మాటలు మాట్లాడుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మీరు ఏం చేశారు? అధికారం కోల్పోయిన తర్వాత అయినా సరే ఏం చేశారు? మీరు ఒకసారి ఆలోచన చేయండి. మేమేదో జెండాలు పట్టుకుని పేదవాళ్ళ కోసం పోరాటం చేస్తామంటున్నారు. మీరు చేసిన పోరాటం ఏమిటంటే గంజాయికి బానిసైపోయి సమాజంలో ఒక అరాచక శక్తిగా మారిన కొంతమంది యువకుల్ని పోలీసులు శిక్షిస్తే నేనున్నాను అని చెప్పేసి బాసట గారు నిలిచారు. మీరు ఒకసారి ప్రజల్ని అడగమని చెప్పేసి అడుగుతా ఉన్నాను. ప్రజలు దాన్ని మెచ్చుకుంటున్నారో లేకపోతే దాన్ని ఆమోదిస్తారో లేదో ఒకసారి అడగమని చెప్పేసి మనం చేస్తాను. మీరు ఎక్కడికి వెళ్ళినా సరే మీ కార్యకర్తలు రపరప రపరప నరుకుతాం, ఎవడొచ్చినా తొక్కేస్తాం అనే నినాదాలు చేస్తామంటే ఎక్కడైనా సరే ఖండించారా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి అడుగుతా ఉన్నాను. అంటే కార్యకర్తలు మాట్లాడే మాటలు విధ్వంసాన్ని సృష్టిస్తాయని చెప్పేసి మీకు అర్థం కాలేదా? లేకపోతే అటువంటి వాతావరణాన్ని పెంచి పోషించాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారా? ఒకసారి ఈ రాష్ట్ర ప్రజలకి సమాధానం చెప్పాలని చెప్పేసి కూడా నేను అడుగుతా ఉన్నాను. ఆఖరికి మీ కారు కింద మీ కార్యకర్త పడిపోతే కూడా దాన్ని ఒక సంఘటనగానే మీరు గుర్తించిన విషయం కూడా మర్చిపోయారని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాను. దయచేసి అది ఒక దుర్ఘటన. ఇద్దరు వ్యక్తుల మధ్య గత కొన్ని సంవత్సరాల నుంచి వస్తున్న వ్యక్తిగత కక్షల మూలంగా జరిగిన దుర్ఘటన. మేము ఎక్కడా కూడా మా పార్టీ అనో లేదా సాల్మన్ వ్యతిరేక పార్టీ అనో మేము ఎక్కడ కాముగా కూర్చోలే. వెంటనే ముఖ్యమంత్రి గారు కానీ మా ప్రభుత్వం కానీ వెంటనే వారందరినీ కూడా అరెస్ట్ చేసిన విషయాన్ని మీరు గుర్తించాలని చెప్పేసి నేను మనవి చేస్తాను. నేను ఈ తెలుగుదేశం మన కూటమి పరిపాలనలో, తెలుగుదేశం పరిపాలనలో ఇటువంటి దుర్ఘటన ఎక్కడ జరిగినా వారు తెలుగుదేశం పార్టీ వారా లేకపోతే ఇతరుల దానికి సంబంధం లేకోకుండా చట్టం తన పని తను చేసుకుపోయేటట్లు పోలీస్ యాక్షన్ తీసుకుంటుందని చెప్పేసి మనం చేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇటువంటి ఘటనలకి తావు లేకోకుండా శాంతి భద్రతలే ముఖ్యంగా, చట్టాన్ని గౌరవించటమే ముఖ్యంగా ఈ రాష్ట్రంలో పరిపాలన జరుగుతుందని చెప్పేసుకొని మనం చేస్తానని. దళిత గురించి మాట్లాడే జగన్మోహన్ రెడ్డి గారు తమ ప్యాలెస్ పక్కనే ఒక దళిత యువతికి అన్యాయం జరిగితే కనీసం నోరు మీద పని జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఎస్ దళితులు మా వాళ్ళే, దళితులు మా వాళ్ళే అని చెప్పుకుంటున్నారు. అధికారం ఉన్నప్పుడు మాత్రం దళితులు కనపడలేదు, అధికారం పోయిన తర్వాత మాత్రం దళితులు వారికి కనపడటం దళితులు అర్థం చేసుకోవాల్సిన విషయం కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.
సరే, పాదయాత్ర చేస్తాను జగన్మోహన్ రెడ్డి.
<laughs> ఒక పాదయాత్రతో ఈ రాష్ట్రానికి ఎంత నష్టం జరిగిందో అంచనా కూడా వేయలేని నష్టం జరిగిన విషయం ఈ రాష్ట్ర ప్రజలు గమనించారు. కాబట్టి ఇంకొక పాదయాత్ర చేస్తే ఈ రాష్ట్రం ఏమైపోతుందో కూడా ప్రజలకు అర్థం కాని పరిస్థితి ఉంది. వారి పాదయాత్ర ప్రజాస్వామ్యంలో ఎవరైనా పాదయాత్ర చేసుకోవచ్చు, కానీ ప్రజల్ని ఒకసారి మోసం చేయొచ్చు, కానీ మళ్ళా మళ్ళా మోసం చేయాలని ప్రయత్నం చేస్తే ప్రజలంత అమాయకులు కాదనేది మాత్రం చెప్పగలను.
ప్రైవేటైజేషన్ మీద సీఎం గారు చేస్తున్న సీఎం సీట్లు కూడా ప్రైవేటైజేషన్ మీద.
అసలు ఆయనకి ప్రైవేటైజేషన్కి పీపీపీకి అర్థం లేతే ఉన్న డిఫరెన్స్ ఏంటో అర్థమైతే, అవగాహన ఉన్న వ్యక్తి అయితే అవగాహనతో మాట్లాడుతూ ఉంటే మనం ఏమన్నా సమాధానం చెప్పొచ్చు, లేకపోతే దానికి ఎక్స్ప్లెయిన్. ఆయన ఉద్దేశపూర్వకంగా ఆయన ఏదో చెప్తా ఉన్నారు, చెట్టు కింద అయినా క్యాపిటల్ ఉండొచ్చు, లేకపోతే ఏదైనా బిల్డింగ్లో అయినా సరే క్యాపిటల్ ఉండొచ్చు అని చెప్పేసి ఏదైతే చెప్తున్నారో, సో ఆయనకి పీపీపీ మీద అవగాహన లేక మాట్లాడుతూ ఉన్నారు తప్పితే వేరేది కాదని చెప్పేసి మనం చేస్తాం.
అంటే సీఎం చైర్నే పీపీపీకి ఇచ్చేసి కదా అసలు ఎందుకని.
ఆయన వస్తే అదే చేస్తారేమో.
కాదు, పీపీఆర్ మీది కదా సార్, పీపీపీ మోడల్ అయింది కాదు కదా, పీపీపీ మోడల్ మీది కదా.
ఇది పీపీపీ మోడల్ మాది మీది కాదు, ప్రపంచమంతా కూడా అమలు చేస్తున్న పీపీపీ మోడల్. అర్థమైందా?
ఇప్పుడు ఉన్నాయి కదా.
మీది నాది కూడా కాదు, పీపీపీ మోడల్లో అంత.